Hello viewers, welcome to Teluguintiruchulu. అందరూ రాగి ముద్దలో నాటుకోడి అయితే చాలా బాగుంటుంది అనుకుంటారు. అది చాలా పొరపాటు అండి. రాగి ముద్దలో ఎలాంటి కర్రీ అయినా బాగానే ఉంటుంది. కొన్ని కాంబినేషన్స్ మాత్రం పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి అన్నమాట. రాగి ముద్దని ఇలా అరిటాకులో వేసుకుని చక్కగా 2 ఉల్లిపాయలు పెట్టుకొని పైన కొద్దిగా నెయ్యి వేసుకుని ఇలా కర్రీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈరోజు మేము రాగి ముద్దలో ఏం చేసాము అంటే మిల్ మేకర్ బంగాళదుంప కర్రీ అయితే చేసామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఇలా రాగి ముద్దని తప్పకుండా ట్రై చేయండి. రాగి ముద్ద రెసిపీ అలానే బంగాళదుంప మిల్ మేకర్ రెసిపీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. రాగి సంకటి ఒక్క ముద్ద తినగానే పొట్ట ఫుల్ అయిపోతుందండి. అది డైట్ చేయాలి, వెయిట్ లాస్ అవ్వాలి అన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. వైట్ రైస్ తగ్గించి ఇలా రాగి సంకటి తీసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, అలానే బరువు కూడా తగ్గుతాం. రెసిపీస్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.